మత్తు పదార్థాలకి బానిసలు కావద్దు. ఈ తరము యువత అంతా కూడా ఎంత భయంకరమైనటువంటి తరంగా మారిపోతుందంటే, మత్తు పదార్థాలు లేకుండా బతకలేని పరిస్థితికి ఏర్పడుతుంది. మద్యం, గంజాయి, కొకైను, ఇంకా అనేక మత్తు పదార్థాలు కూడినటువంటి సిగరెట్లు, ఈ విధంగా మత్తు పదార్థాలతో వాళ్ళ యొక్క శరీరాన్ని వాళ్ళు తమ ఆధీనంలో ఉంచుకునేటువంటి స్థితి నుంచి కోల్పోయే పరిస్థితి ఏర్పడుతుంది. పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఈ కాలంలో మత్తు పదార్థాలకు అలవాటు అవుతూ ఉన్నారు. చిన్నపాటి వయసు నుంచే ఈ మత్తు పదార్థాలకు అలవాటు అవ్వడానికి అనేక మందిని కొంతమంది ప్రోత్సహించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. చిన్నపిల్లల్ని పాడు చేస్తున్నారు. 15 సంవత్సరాలు దాటినటువంటి పిల్లలందరినీ కూడా ఈ మత్తు పదార్థాలకి బానిసలు చేయడానికి చాలామంది డబ్బుల కోసం ఎవరైతే ఈ డబ్బున్నటువంటి పిల్లలని పట్టుకొని ఆ డబ్బులు సంపాదించుకోవడానికి ఈ మత్తు పదార్థాలని సరఫరా చేస్తూ అనేక మంది జీవితాన్ని నాశనం చేస్తున్నారు. ఈరోజు యువతకి నేను తెలియజేసేటువంటి సూచన ఏంటంటే, మత్తు పదార్థాలకి బానిసలు అవ్వకండి. అది మీ జీవితాన్ని మాత్రమే కాదు, మీ కుటుంబాన్ని కూడా సర్వనాశనం చేస్తుంది. ఎందుకంటే నువ్వు చేసేటువంటి ఈ పని నీ జీవితాన్ని అనేకమైనటువంటి రీతిగా నాశనం చేసేటువంటి పరిస్థితి ఏర్పడుద్ది. ఎంత క్రూరమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాడంటే, ఒకానొక సందర్భంలో ఒక యవ్వనస్తుడు మత్తు పదార్థానికి బానిసై ఎంతో విచ్చలవిడి జీవితాన్ని జీవిస్తున్నప్పుడు తల్లిదండ్రులు అది గమనించి అతన్ని బంధించి ఆ మత్తు పదార్థాలు బానిస అవ్వకుండా తనని ఇబ్బంది పెట్టినప్పుడు ఆ యవ్వనస్తుడు ఏం చేశాడంటే, తన కుటుంబంలో ఉన్నటువంటి తన నాన్నని, తన అమ్మని, తన చెల్లిని చంపేశాడు. చాలా కఠినంగా కత్తితో పొడిచి చంపేశాడు. అంటే మత్తు పదార్థాలకి బానిస అవితే తను ఎవరిని ఏం చేస్తున్నాడో, ఎలా చేయబోతున్నాడో కూడా అర్థం కాని పరిస్థితికి వెళ్ళిపోతాడు అనమాట. అంత భయంకరంగా మత్తు పదార్థాలు యవ్వనస్తుల మీద ప్రభావం చూపిస్తాయి. యవ్వనస్తులే కాదు, ఎవరైనా సరే మత్తు పదార్థం వాడేటువంటి ఎవరైనా సరే అంత బానిసలకు లోనైతే, అలాంటి స్థితికి వెళ్ళిపోతే చాలా కర్కటసంగా వ్యవహరించేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. తల్లిని తండ్రిని చంపే పరిస్థితికి ఏర్పడిందంటే అసలు ఏ స్థితికి వెళ్ళి ఉంటాడో ఆ యవ్వనుడు ఒకసారి మీరు పరిశీలించండి. అంటే మత్తు పదార్థాలు అనేవి ఫస్ట్లో అది మంచిగా నాకు కనపడుతుంటుంది, ఎంజాయ్గా మత్తుగా ఆ మైకంలో అలా ఉండటం అనేది చాలా బాగా అవపడుతుంటుంది. కానీ రాను రాను ఆ మత్తు పదార్థాలకి అలవాటైపోయి ఆ మత్తు పదార్థం లేకపోతే బ్రతకలేని పరిస్థితికి వెళ్ళేటువంటి ప్రమాదం కూడా ఏర్పడుద్ది. ఆ సందర్భంలో ఆ డబ్బులు కానీ అందకపోతే, అది ఎవరైనా ఇవ్వకపోతే, డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళని చంపైనా సరే ఆ మత్తు పదార్థం కొనుక్కోవడానికి వెనకాడరు. ఈరోజు ఈ యవనస్తులు ఈ చైన్ స్నాకింగు, అనేకమైనటువంటి ఈ హ్యాకింగ్ పరమైనటువంటి విషయాల్లో డబ్బుల్ని దొంగతనాలు చేయటము, విచ్చలవిడిగా ప్రజల దగ్గర మోసపూరితమైనటువంటి సైబర్ వ్యవస్థను ఏర్పాటు చేయటము, ఎన్ని ఎందుకు అంటే ఈ చాలామంది ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి తొందరగా డబ్బు సంపాదించాలి, తొందరగా ఆ డబ్బు వల్ల చెడు వ్యసనాలకి తన అవసరాలకి ఉపయోగించుకోవాలి అనేది తనలో ఎప్పుడైతే ఏర్పడద్దో ఆ డబ్బు మోసపూరితంగా సంపాదించడానికి ప్రయత్నం చేయడం మొదలు పెడతాడు. ఆ విధంగా మోసపూరితం చేయడానికి ప్రారంభించినప్పుడు ఏదో రకంగా డబ్బు సంపాదించాలి. దొంగతనం చేసో, మోసం చేసో, సైబర్ పరమైనటువంటి హ్యాకింగ్ చేసో, లేకపోతే ఆడవాళ్ళ మెడలో చైన్ని దొంగిలించో, ఏదో రకంగా ఈ డబ్బు సంపాదించాలనేటువంటి ఆలోచనకి వెళ్ళిపోతారు. ఈరోజు ఎంత భయంకరంగా యవ్వన వయసులో ఉన్నటువంటి పిల్లలు పాడైపోతున్నారు. ఏ మత్తు పదార్థాలు ఎందుకు అంత బానిస అవుతున్నారు? అవి నీ జీవితాన్ని మాత్రమే కాదు, నీ కుటుంబాన్ని పాడు చేస్తాయి, నీ ఈ వ్యవస్థని పాడు చేస్తాయి, ఈ సమాజాన్ని పాడు చేస్తాయి. ఈ మత్తు పదార్థాల వల్ల ఎంతోమంది జీవితాలు నాశనం అయిపోతూ ఉన్నాయి. ఈరోజు స్త్రీలు కూడా ఈ మత్తు పదార్థాలకి బానిసలు అవుతున్నారు. పబ్బుల్లో ఏముంటుంది? ఈ మత్తు పదార్థాలతో కూడినటువంటి వ్యసనాలే ఉంటాయి.
ఈరోజు తల్లిదండ్రులు కూడా పిల్లల యొక్క జీవితాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి. వాళ్ళు ఎన్నింటికి వస్తున్నారు, ఎప్పుడు వస్తున్నారు, ఎప్పుడు వెళ్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారు లేదా, వాళ్ళు చదువుతున్నారు లేదా అని వాళ్ళని అబ్జర్వ్ చేయాలి. వాళ్ళని వదిలేసేసి, వాళ్ళ ఇష్ట ప్రకారం జీవిస్తున్నప్పుడు వదిలేసి, వాడు నా మాట వినట్లేదు, వాడు నా మాట వినే పరిస్థితి దాటిపోయాడు, నన్ను లెక్క చేయట్లేదు, ఈ విధంగా తల్లిదండ్రులు పిల్లల్ని అనేక విధాలుగా గారాబం చేసి వాళ్ళ జీవితాలను నాశనంలో తీసుకెళ్ళడానికి కొంతవరకు తల్లిదండ్రుల పాత్ర కూడా ఇక్కడ ఉంది. పిల్లల్ని పెంచటం చేత కాకపోతే, పిల్లల్ని సరైన రీతిగా వాళ్ళని క్రమశిక్షణలో ఉండేట్లుగా నిలపకపోతే నీ కుటుంబానికి వచ్చే ప్రమాదం అంతా ఇంత కాదు. ఈరోజు ఎందుకు మద్యానికి బానిసలు అవుతున్నారు యవనస్తులు? ఇంటర్మీడియట్ వయసులోనే, 10th class వయసులోనే, 9th class వయసులోనే మందు తాగడానికి వెనకాటం లేదు. ఎందుకు తెలుసా? ఈ మత్తు పదార్థాలకు అలవాటు పడటానికి పిల్లలు చాలా ఈజీగా దీన్ని లోనవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు గమనించరా ఈ విషయాన్ని? తల్లిదండ్రులు గుర్తించరా ఈ విషయాన్ని? తల్లిదండ్రులు ఈ విషయంలో బాధ్యత లేదా? మీ పిల్లల్ని మీరు సరిగా చూసుకోలేకపోవటం వల్ల ఈ సమస్యలు కదా. మీ పిల్లల్ని క్రమశిక్షణలో పెట్టకపోవటం వల్ల ఈ సమస్యలు కదా. కొంతమంది అంటారు, నేను చెప్పానండి వారు వినట్లేదండి ఆ పిల్లోడు అంటారు. అంటే విననటువంటి పరిస్థితిలోకి నువ్వు ఆ పిల్లోని తీసుకెళ్ళావు. పిల్లల్ని గారాబం చేసి గారాబం చేసి పిల్లల్ని చెడగొట్టడంలో తల్లిదండ్రుల పాత్ర బాగా ఉంది. పిల్లలకి ఏది కావాలంటే అది కొనియటం. బండి కావాలంటే బండి కొనిస్తారు, బుల్లెట్ కావాలంటే బుల్లెట్ కొనిస్తారు, లేకపోతే వాళ్ళకి ఏదైనా కారు కావాలంటే కారు కొనిస్తారు. వాళ్ళు అడిగింది ఇవ్వకపోతే ఎక్కడ బాధపడతారని ముందుగానే వీళ్ళు పిల్లలకి ఏది కావాలో ముందుగా ఇచ్చి చేస్తున్నారు. చదువుకునేటువంటి వయసులో ఈ మత్తు పదార్థాలకి, ఈ వ్యసనాలకి, ఈ చెడు అలవాట్లకు బానిసైతే ఒక దుష్ట సమాజాన్ని స్థాపించడానికి, ఒక దుష్టపరమైనటువంటి విధానాలతో కూడినటువంటి వికృత శాస్త్రంతో కూడినటువంటి విధానాలతో ఉండటానికి ఈ యవ్వన తరము ముందుకెళ్తుంది. ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, మీ కుటుంబాన్ని మీరు రక్షించుకోవాలంటే, మీ కుటుంబం అంతా కూడా క్షేమకరమైన పరిస్థితులు ఉండాలంటే మత్తు పదార్థాలకి పిల్లల్ని బానిసలు కాకుండా జాగ్రత్తగా మీరు క్రమశిక్షణ పెట్టండి.